Hit TV అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ Nagendra Kumar. ఇప్పుడు మీతో నేను పంచుకోబోతున్న ఈ విషయం చాలా అందరికీ ఆహ్లాదకరమైన విషయం, అందరికీ చాలా ముచ్చట గొలిపే విషయంగా నేను చెప్పడానికి ఎంతో ఆనందిస్తున్నా. ఎందుకంటే ఎందుకు ఆనందిస్తున్నాను అంటే, ఒక సినిమా గనక పెద్ద హిట్ అయితే అది సినిమా ఇండస్ట్రీకి ఎంత పండగ, ఎంత లాభాన్ని లేదా ఎంత జీవితాన్ని సినిమా పరిశ్రమకి అందించగలదు అంటే అది హండ్రెడ్ పర్సెంట్ ఒక the biggest industry in the country or in the world. సినిమాకి ఒక సూపర్ హిట్ సినిమా లేకపోతే అన్ని వర్గాల ప్రేక్షకుల్ని మెప్పించగలిగే సినిమా ఎంత గొప్ప మార్పును తీసుకొస్తుంది, ఎంత గొప్ప పండగని సృష్టిస్తుంది అని చెప్పడానికి ఈ సందర్భాన్ని నేను పురస్కరించుకుంటున్నా. ఇందులో sankranthiki vasthunam సినిమా గురించి మీకు చెప్పబోతుంది. మొన్న పండగకి మూడు సినిమాలు రిలీజ్ అయినప్పటికీ Game Changer, Daaku Maharaj and sankranthiki vasthunam అని మూడు సినిమాలు రిలీజ్ అయినప్పటికీ కూడా ఆ మూడు సినిమాల్లో కూడా ఈ రోజున sankranthiki vasthunam అన్నది అగ్రగామిగా నిలిచింది, అగ్రస్థానంలో నిలిచింది. కలెక్షన్ల పరంగా కానివ్వండి, లేకపోతే ఆడియన్స్ చూపించే ఆదరణ, వాళ్ళు చూపిస్తున్న ఆసక్తి పరంగా కానీ ఆ sankranthiki vasthunam అనే సినిమా చాలా పెద్ద రేంజ్ హిట్. ఎంత పెద్ద రేంజ్ హిట్ అంటే కలెక్షన్స్ రికార్డులు ఓ పక్కన రికార్డులు మోత, ఇంకో పక్కన వసూళ్ల వరద కొనసాగుతుండగా ఈ మధ్యలో ఈ సినిమా తీసుకొచ్చిన గొప్ప విప్లవం ఏంటంటే, సినిమా ఇండస్ట్రీకి సంబంధించినంత వరకు చాలా థియేటర్లు ఈ మధ్య రోజుల్లో, అంటే ఆంధ్రలో కానీ ఇవతల తెలంగాణలో కానీ చాలా థియేటర్లని క్లోజ్ చేస్తున్నారు. ఎందుకంటే థియేటర్ల మేనేజ్మెంట్ అన్నది కష్టమైపోతుంది. సినిమాలు ఓ పక్కన ఓటీటీలు కానివ్వండి, లేకపోతే ఇంకో పక్కన వెబ్ సిరీస్లు కానివ్వండి, లేకపోతే ఇంకో పక్కన శాటిలైట్ ఛానల్స్, ఈ అష్టదిగ్బంధనంలో సినిమా అన్నది చిక్కుకుపోయి సినిమా ఇండస్ట్రీ భవితవ్యాన్ని ప్రశ్నించే స్థాయికి ఈ ప్లాట్ఫామ్స్ ఎదగడంతో చాలా సినిమా థియేటర్లను మేనేజ్ చేయలేక సినిమా థియేటర్లు మూసుకుపోతున్నాయి, మూసేస్తున్నారు యాజమాన్యం వాళ్ళు. అలాంటి థియేటర్లు కూడా sankranthiki vasthunam అనే సినిమా అంటే మామూలుగా రెగ్యులర్గా థియే రిలీజ్ అయిన థియేటర్స్ కాకుండా ఇంకా ఆడియన్స్ని అకామిడేట్ చేయడం కోసం, అంటే అకామిడేట్ చేయలేనంత మంది ఆడియన్స్ ఈ సినిమాకి రావడం, వాళ్ళ కోసం అని చెప్పి క్లోజ్ అయిన థియేటర్లను మళ్ళీ ఓపెన్ చేయడం అన్నది ఈ సినిమా చరిత్రలోనే మొదటిసారి అని చెప్పడానికి ఏమాత్రం సందేహించక్కర్లేదు. ఎందుకంటే ఒకసారి ఎన్నో సినిమా థియేటర్లు మీరు కనుక చూసుకుంటే మాల్స్ కింద టర్న్ అయిపోతున్నాయి, షాపింగ్ కాంప్లెక్స్ల కింద టర్న్ అయిపోతున్నాయి, గొడౌన్స్ కింద కూడా కొన్ని టర్న్ అయిన సందర్భాలు ఉన్నాయి. అలాంటి టైంలో ఒక సినిమా sankranthiki vasthunam అనే సినిమా వచ్చి ఆ థియేటర్లన్నీ తెరిపించి మళ్ళీ ఆడియన్స్కి మళ్ళీ కొత్త సినిమా స్థావరాలని క్రియేట్ చేసింది అంటే అది ఎంత గొప్ప సంచలనాత్మకమైన విషయమో మీరే ఆలోచించవచ్చు. అండ్ మో ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మనం పాన్ ఇండియా సినిమాలు అనుకుని అసలు ప్రపంచవ్యాప్తంగా హిట్లు అయ్యి ప్రపంచవ్యాప్తంగా గొప్ప పేరు సంపాదించుకున్న త్రిబుల్ ఆర్ లాంటి సినిమా తాలూకు రికార్డులను కూడా కొన్ని సెంటర్స్లో sankranthiki vasthunam సినిమా అనేది కొట్టేస్తున్నది. ఓకే, చాలామంది అంటారు ఎందుకంటే sankranthiki vasthunam, సంక్రాంతి పండగ సందర్భంగా సినిమా కాబట్టి ఆ వాతావరణం ఆ వైబ్రేషన్ బాగా ఉండి ఆ రెండు రోజులు మూడు రోజులు బాగా ఆడుతుందని ఏదో కొంత ఎక్స్పెక్టేషన్స్ కొన్ని ఉండేవి. కానీ ఇది సంక్రాంతి దాటిపోయి సంక్రాంతి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఎప్పుడు సంక్రాంతి ఎప్పుడు అప్పుడే వారం రోజులు దాటిపోయిందామని అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా ఎన్ని షోలు అయితే అన్ని షోలు హౌస్ఫుల్స్, అసలు ఏ సెంటర్ చూసినా కూడా అక్కడున్న రికార్డులన్నీ గల్లంతయ్యే రేంజ్లో sankranthiki vasthunam పెద్ద హిట్ అవడం అన్నది చాలా గొప్ప విషయం. వెంకటేష్ హీరోగా, వెంకటేష్ విక్టరీ వెంకటేష్గా పేరు తెచ్చుకున్న వెంకటేష్ యాక్ట్ చేసిన సినిమాల్లో కూడా ఇంత దుమ్ము లేపిన సినిమా ఇంతవరకు రాలేదంటే ఆయన ఆయనకి ఎన్నో హిట్స్ ఉన్నాయి. అంటే దాదాపుగా ఎయిటీ ఫైవ్ నైంటీ పర్సెంట్ హిట్లు ఉన్న హీరో హీరో విక్టరీ వెంకటేష్గా రికార్డులు ఉన్నాయి. కానీ ఆయన సినిమాల్లో కూడా మళ్ళీ ఇలాంటి సినిమా రావడం అన్నది, ఇన్ని కలెక్షన్స్, ఇంత మోత, ఇంత ఆడియన్స్ అసలు వరదలాగా పెల్లుబికి రావడం అన్నది ఇదే మొదటిసారి. అండ్ అఫ్ కోర్స్ మనందరం కనుక గమనిస్తే ఒక తరం హీరోలు అందరూ కూడా కొంచెం అంటే కొత్త తరం హీరోలు వచ్చేసారు, కొత్త రకం సినిమాలు వచ్చేసాయి, పాన్ ఇండియా సినిమాలు వచ్చేసాయి, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో సినిమాలు చేయడానికి ట్రై చేస్తున్నారు. ఇవేవి కాదు sankranthiki vasthunam, కేవలం మన తూర్పుగోదావరి జిల్లా అండ్ పశ్చిమ గోదావరి జిల్లా వాతావరణం, ఆ గోదావరి జిల్లాలు లేకపోతే పల్లెటూరు వాతావరణం, ఎక్కడైనా పల్లెటూళ్ళు ఒక్కలాగే ఉంటాయి. ఆ లోగిళ్ళు కానీ, ఆ పెంకుటిళ్ళు కానీ, లేకపోతే ఆ మిద్దులు కానీ, ఆ పంట పొలాలు కానీ, ఆ ముగ్గులు కానీ, ఆ గొబ్బెమ్మలు కానీ, ఇవన్నీ అన్ని చోట్ల కామన్గా ఉండే విషయాలు. అవన్నిటినీ కలుపుకుని ఒక విలేజ్లో జరిగే ఒక కథని, ముఖ్యంగా ఆ వెస్ట్ గోదావరి స్లాంగ్ని పట్టుకుని ఆ స్లాంగ్తో సినిమా ఎంత ఆహ్లాదకరంగా మొదటి నుంచి కొస వరకు. ఇందులో విక్టరీ వెంకటేష్ గారికి ఫ్యామిలీ ఆడియన్స్ సినిమా హీరోగా మంచి పేరు ప్రతిష్టలు ఉన్నాయి. And is a non controversial hero. అవతల చిరంజీవి గారి అభిమానులు చూస్తారు, బాలకృష్ణ గారి అభిమానులు చూస్తారు, నాగార్జున గారి అభిమానులు చూస్తారు. అసలు జనరల్గా సినిమాలకి వెళ్ళని వాళ్ళు కూడా వెంకటేష్ గారి సినిమాలు అంటే ఒక ఇంట్రెస్ట్, ఎందుకంటే ఫ్యామిలీ ఆడియన్స్, లేకపోతే ఒక వాటి కాళ్ళు ఒక జనరల్ ఎంటర్టైన్మెంటు, అంటే సకుటుంబ సపరివార సమేతంగా కూర్చుని చూసి ఆనందించగలిగే కామెడీ, అంటే డబుల్ మీనింగ్లు, బూతులు అవేమీ లేకుండా చాలా క్లీన్ కామెడీ, క్లీన్ ఎంటర్టైన్మెంట్, విత్ సెంటిమెంట్ ఉంటుంది వెంకటేష్ సినిమాల్లోనే. ఒక దృక్పథం, ఒక గుర్తింపు, ఒక రికార్డు వెంకటేష్ గారికి ఉన్నాయి. అయితే ఆయన గతంలో అంటే ఇంతకుముందు వచ్చిన సినిమాల్లో నారప్ప చాలా మంచి సినిమా అయినప్పటికీ కూడా అది ఓటీటీలో మాత్రమే రిలీజ్ అయింది. అండ్ సైంధవ సినిమా ఆయన ఏదో ఎక్స్పెరిమెంట్గా చేద్దాం అనుకున్నప్పటికీ కూడా అది పెద్దగా పే చేయలేదు, పెద్దగా క్లిక్ అవ్వలేదు ఆ cinema. It was also a good film. ఆ ప్లా ఆ ప్లేన్లో వాళ్ళు తీద్దాం అనుకున్న సినిమా సైంధవ కూడా బాగుంటుంది కానీ బట్ ఎందుకు ఆడియన్స్ అది ఆకట్టుకోలేకపోయింది. అండ్ వెంకటేష్ గారు కూడా హీరోగా is in badly need of a hit. Hundred percent తన ప్లేస్ని సినిమా ఇండస్ట్రీలో తన స్థానాన్ని, హీరోగా తన తాలూకా అస్తిత్వాన్ని కాపాడుకోవలసిన పరిస్థితుల్లో sankranthiki vasthunam రిలీజ్ అయింది. ఇంతకుముందు ఎఫ్ టూ అవన్నీ కూడా విక్టరీ వెంకటేష్ గారు అండ్ అనిల్ రావిపూడి గారు కాంబినేషన్లో వచ్చిన సినిమాలు అన్నీ బాగా ఆడినాయి. ఆ సినిమాలు నేపథ్యంలోనే ఈ సినిమా మీద ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఎందుకంటే వెంకటేష్ గారు అండ్ అనిల్ రావిపూడి కలిసి కాంబినేషన్లో సినిమా చేస్తే అది చాలా ఎంటర్టైనింగ్గా ఉంటుంది, ఎగ్జిలరేటింగ్గా ఉంటుంది, ఆహ్లాదకరంగా వినోదభరితంగా ఉంటుందనే ఒక వైబ్ మొదటి నుంచి. అంటే జనరల్గా చెప్పాలంటే ఈ సినిమా రిలీజ్కి ముందు నుంచే వెబ్సైట్స్లోని యూట్యూబ్లోని సినిమా హిట్ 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 అనే ఒక రకమైన టాక్ మారుమోగిపోయింది. దానికి కారణం ఏంటంటే వాళ్ళ కాంబినేషన్ వాల్యూ అనమాట. ఆ కాంబినేషన్ వాల్యూ వల్ల ఆ సినిమాకి అంత వైబింగ్ వచ్చింది. ఆ వైబింగ్ సినిమా రిలీజ్ అయిన తర్వాత కూడా అది ఎస్టాబ్లిష్ అవ్వడం, సినిమా అద్భుతంగా అంటే first scene to last scene వరకు it is a farce. అంటే సినిమాల్లో రకరకాల ఫ్యామిలీ డ్రామాలు, యాక్షన్ థ్రిల్లర్స్ ఇలాంటి వెరైటీస్ అన్నీ ఉండగా అందులో ఒక ఫార్స్ కామెడీ, ఒక ఫార్స్ అంటే మొదటి నుంచి ఒక ఒక గందరగోళంలాగా వెళ్ళే ఒక సినిమా కథ టెంపోలో ఆ సినిమా రన్ అయింది. sankranthiki vasthunam రకరకాల క్యారెక్టర్లు వస్తాయి, రకరకాల సన్నివేశాలు వస్తాయి, రకరకాల సిచ్యువేషన్స్ వస్తాయి. వాటన్నిటిలోంచి కూడా అనిల్ రావిపూడి మొదటి నుంచి కూడా he made sure that entertainment does not miss any scene. అలాగా ప్లాన్ చేసుకుని ఒక అద్భుతమైన పోకడ కథగా మనకి ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు లాగా ఇద్దరు కాలేజీలో ప్రేమించుకున్న అమ్మాయి, లేకపోతే ఉద్యోగ జీవితంలో ప్రేమించుకున్న అమ్మాయి, తర్వాత పెళ్ళైన గృహిణి, వీళ్ళిద్దరి మధ్య ఒక రకమైన టజులు, వీళ్ళిద్దరి మధ్య ఒక రకమైన ఫైట్, చిన్న స్మాల్ ఫైట్ లాగా ఉండే ఒక అట్మాస్ఫియర్, మధ్యలో వెంకటేష్ గారిది అటు చెప్పుకోలేని ఇటు చెప్పుకోలేని ఒక వింత విచిత్ర పాత్ర. ఇది మనం చూసాం గతంలో. కానీ ఈసారి అనిల్ రావిపూడి దీనికి ఇచ్చిన ఒక కాంప్లెక్స్ ఉన్నదే, ఒక అద్భుతమైన కాంప్లెక్స్ను. వాళ్ళిద్దరూ అంటే ఆ మొట్టమొదట ప్రేమించిన అమ్మాయి మీనాక్షి చౌదరి, తను ఒక ఇన్వెస్టిగేషన్ యాంగిల్లో వెంకటేష్ని కలవడం, హీరో వెంకటేష్ని కలవడం, అండ్ ఆల్రెడీ పెళ్ళి అయిపోయి ఉన్న వెంకటేష్ వైఫ్ ఐశ్వర్య రాజేష్ ఆ ఒక మామూలు సంప్రదాయ గృహిణి, ఇల్లాలు అన్న వాతావరణాన్ని క్రియేట్ చేసి ఆ ఇంట్లో రకరకాల పాత్రల్ని క్రియేట్ చేసి వాటన్నిటి మధ్య క్రియేట్ చేసిన ఒక ఫ్యూజన్ ఏదైతే ఉందో hats off to Anil Ravipudi అని చెప్పాలి. ఎందుకంటే తను మొదటి నుంచి కూడా ఈ సినిమాని మొన్న ఎప్పుడో శిరీష్ గారు చెప్పారు, మీకు మీ తాలూకా మొత్తం లోటు బడ్జెట్ అంతా కూడా ఈ సినిమా క్లియర్ చేస్తుందని మొదటి నుంచి షూటింగ్ షెడ్యూల్లో చెప్పేవాడు అనిల్ రావిపూడి అని. ఎందుకంటే అతనికి అంత కాన్ఫిడెన్స్ తను రాసుకున్న స్క్రిప్ట్ మీద, తన ప్రజెంటేషన్ మీద. అండ్ వెంకటేష్ గారు అండ్ అనిల్ రావిపూడి గారు కాంబినేషన్లో అద్భుతమైన ఒక వర్కౌట్ జరిగింది, ఒక కాంబినేషన్ వర్క్ జరిగింది. దానివల్ల ఈ సినిమాకి ఈ రోజున ఒక అద్భుతమైన రిజల్ట్ వచ్చింది, సినిమా ఇండస్ట్రీకి వచ్చింది ఇది. ఎందుకంటే అంతకుముందు దిల్ రాజు గారు చేసిన గేమ్ చేంజర్ చాలా హై బడ్జెటెడ్ ఫిల్ము, వందల కోట్లు ఖర్చు పెట్టి తీసిన సినిమా, అది డిసప్పాయింట్ చేసింది. ఎందుకంటే ఆయన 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 కథను ఆయన రిపీట్ చేసుకున్నారు తప్పితే శంకర్ గారు ఆయన సక్సెస్ ఆయన రిపీట్ చేయలేకపోయాడు. మంచి సినిమా అయినప్పటికీ ఎక్కడో ఆ పాత వాసన ఉండడం, ఎంత రామ్ చరణ్ గారు ఎంత ఎక్స్ట్రాడినరీ పెర్ఫార్మెన్స్ ఇచ్చినా కూడా సినిమాకి హెల్ప్ కాలేదు. ఎందుకంటే ఒక పాత కంటెంట్, ఆఫ్ కోర్స్ sankranthiki vasthunam కూడా పాత కంటెంటే, అండ్ డాకు మహారాజ్ కూడా పాత కంటెంటే, ఏం కొత్త కంటెంట్లు కావు. బట్ ప్రజెంటేషన్లోని తేడా, అదే కంటెంట్ని ప్రపంచం యావత్తు ఉన్నవి ఏడే కథలు, ఆ ఏడు కథలనే ఎన్ని రకాలుగా మార్చి ఏర్చి కూర్చి చెప్పినా ఆ ఆ కథలనే తీయాలి. ఆ కథల వరకు ఎంతవరకు డైరెక్టర్ కొత్త ప్రజెంటేషను, కొత్త క్యారెక్టర్లు, కొత్త సన్నివేశాలు, కొత్త పోకడలు ఎంతవరకు బాగా చూపించగలుగుతాడు డైరెక్టర్ అన్న దాని మీదే సినిమా తాలూకు సక్సెస్ ఆధారపడి ఉంటుంది. దాంట్లో నూటికి కోటి మార్కులు వేయాల్సిన డైరెక్టర్గా అనిల్ రావిపూడి పేరు చెప్పాలి. ఎందుకంటే అద్భుతమైన రైటింగు, అద్భుతమైన ప్రజెంటేషను. ఇదేమి వందల కోట్ల మీద తీసిన సినిమా కాదు, చాలా ఒక సంసారపక్షమైన బడ్జెట్, ఒక సంసారపక్షమైన మేకింగ్ వాల్యూస్తో సినిమా బయటకు వచ్చింది. బట్ ఈ రోజున అంటే వందల కోట్లు ఖర్చు పెట్టి సినిమా తీయడం కాదు, తీసిన సినిమా వంద కోట్లు కలెక్ట్ చేయడం అన్నది చాలా ఆరోగ్యకరమైన వాతావరణం. ఆ టైప్ ఆఫ్ పిక్చర్స్ ఈ మధ్య చాలా వచ్చినాయి. తక్కువ బడ్జెట్తో చేసినవి చాలా బ్రహ్మాండంగా ఆడిన సినిమాలు ఉన్నాయి. కమిటీ కుర్రాళ్ళు అనే సినిమా చాలా తక్కువ బడ్జెట్తో చేశారు, కొత్త వాళ్ళతో చేశారు, కొత్త డైరెక్టర్తో చేశారు, కానీ యాభై రోజులు థియేటర్లో ఆడింది. ఇలాంటి ఒక సందర్భం అన్నది సినిమా ఇండస్ట్రీ జీవ జీవనానికి అండ్ అస్తిత్వానికి చాలా ఇంపార్టెంట్. అంటే ఎంత పెద్ద హిట్ అంటే సినిమా, ఆఖరిని ఈ సినిమాకి సంబంధించి ఒక పక్కన గేమ్ చేంజర్ లాంటి డిసప్పాయింట్మెంటు, దాని మీద చాలా వరకు దిల్ రాజు గారికి లాసెస్ వచ్చాయని సినిమా ఇండస్ట్రీలో చెప్తున్నారు. అలాంటి సందర్భంలో కూడా అంటే పబ్లిక్ ట్రూత్ అది, గేమ్ చేంజర్ వల్ల ఆయనకి చాలా నష్టం వచ్చింది అనే ఒక టాక్ ఇండస్ట్రీలో నడుస్తున్న నడుస్తున్న ఈ సినిమా సినిమాకి వచ్చిన ఈ దుమారం ఏదైతే ఉందో, సక్సెస్ దుమారం ఏదైతే ఉందో, ఆ దుమారం వల్ల ఈ రోజున IT raids కూడా ఆయన ఇంటి మీద, ఆయన అన్ని చోట్ల, ఆయన స్థావరాలు అన్నిటి చోట్ల మీద IT దాడులు జరుగుతున్నాయి. అంటే ఎందుకంటే దీని దీని రికార్డులు వింటుంటే మూడు రెండు వందల కోట్లు, రెండు వందల యాభై కోట్లు, మూడు వందల కోట్లు. మొన్న సక్సెస్ మీట్లో కూడా అనిల్ రావిపూడి మాట్లాడుతూ ఏదో ఫిగర్ చెప్తున్నారు, ఒక రోజులో అది కంప్లీట్ అవుతుంది అంటే దిల్ రాజు గారు ఇంటర్ఫీర్ అయ్యి అక్కలేదు ఇవాళకే కంప్లీట్ అయిపోతుందని చెప్పారు. మధ్యలో నుంచి ఆయన ఇంటర్ఫీర్ అయ్యి అంటే రెండు వందల కోట్ల మార్కు, అది రెండు వందల కోట్లు దాటిపోయి మూడు వందల కోట్లకు వచ్చేసిందంట. సినిమా ఇప్పటికీ కూడా ఎక్కడా ఆగట్లేదు. సినిమా పరిశ్రమకి మాత్రం ఈ సినిమా అనేది ఒక కనువిప్పు అని చెప్పక తప్పదు. ఎందుకంటే మనం అన్నీ కూడా పాన్ ఇండియా సినిమాలు చేయలేరు, అన్ని వరల్డ్ వైడ్ రిలీజ్ అయిపోయి వరల్డ్ వైడ్ ఆ స్టాండర్డ్స్ ఎలియన్స్ లాగా లేకపోతే అవతార్ లాగా ప్రతి సినిమా చేయలేరు. ప్రతి సినిమా త్రిబులర్ కాదు, ప్రతి సినిమా బాహుబలి కాదు. బట్ చేసిన ప్రతి సినిమా కూడా విజయాల పరంగా కానీ అవి సాధించే వసూళ్ల పరంగా కానీ ఆ రేంజ్కి వెళ్ళినప్పుడు, ఆ రేంజ్ను కూడా దాటిపోయినప్పుడు సినిమా ఇండస్ట్రీ ఇలాంటి సినిమాల దగ్గర నుంచి ఎన్నో పాఠాలు నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. అండ్ మామూలుగా రెగ్యులర్గా ఒక కథని ఎంటర్టైనింగ్గా చెప్దాం అనుకుంటే విని చేద్దాం అనుకుని ముందుకొచ్చే నిర్మాతలు కూడా లేరు. అందుకు దిల్ రాజు గారిని మనం అభినందించాలి. అఫ్కోర్స్ దిల్ రాజు గారికి వాళ్ళ క్యాంప్ డైరెక్టరు అనిల్ రావిపూడి, అతని మీద బాగా నమ్మకం వాళ్ళకి, అతని మేకింగ్ మీద వాళ్ళకి నమ్మకం. ఎందుకంటే మన శిరీష్ గారు చెప్పారు కదా, పటాస్ సినిమా అన్నది మేము చూడకపోతే ఈరోజు మాకు అనిల్ రావిపూడి లేడు అని. ఆ సినిమా దగ్గర నుంచే వాళ్ళ తాలూకా ప్రయాణం ప్రారంభమైంది. అండ్ ప్రతిసారి వాళ్ళు వాళ్ళ కాంబినేషను హిట్స్నే సాధించింది. అదే కోవలో అదే వరుసలో ఇప్పుడు sankranthiki vasthunam కూడా ఒక పెద్ద హిట్ సాధించి విజయాన్ని సాధించి సినిమా రికార్డులన్నింటినీ కూడా తిరగరాసి మళ్ళీ సినిమా చరిత్రను తిరగరాసి తెలుగు సినిమాని తెలుగింటికి తీసుకెళ్లిన సినిమాగా ఈ సినిమా ఒక గొప్ప రికార్డుని సాధించింది. అందుకు మనం హండ్రెడ్ పర్సెంట్ మొట్టమొదట మనం మెచ్చుకోవాల్సింది డైరెక్టర్ అనిల్ రావిపూడిని. ఎందుకంటే తను అలాంటి కథ రాసుకుని అలా నమ్మి దాన్ని తీ తీయడం అన్నది ఆయన సాధించిన ఘనత. అలాగే నెక్స్ట్ ఆ కథని డైరెక్టర్ని నమ్మి వెంకటేష్, హీరో వెంకటేష్ ఆ క్యారెక్టర్ చేయడానికి ముందుకు రావడం, అటువంటి సినిమాని ఆయన ముందుకి తీసుకురావడం దిల్ రాజు గారు, శిరీష్ గారు, ఇవన్నీ కూడా చాలా ఒక అద్భుతమైన వాటిని అన్నింటిని కాంబినేషన్స్గా ఈ సినిమా వచ్చి ఒక గొప్ప సక్సెస్ని సాధించింది. And we should appreciate. నిజంగా సినిమా ఇండస్ట్రీకి ఇది sankranthiki vasthunam కాదు, సంక్రాంతికి వచ్చాం, సంక్రాంతికి కొట్టాం అనే కైండ్ ఆఫ్ సినిమాగా ఇది ఈ రోజున రికార్డులను క్రియేట్ చేస్తుంది. ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కూడా వెళ్ళి చూసి ఎంజాయ్ చేయడానికి ఇంకా still it is going greater guns in the market and in theatres. Go and watch. Thank you very much.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.